అన్నీ సాధ్యమే యేసుకు, అన్నీ సాధ్యమే. అద్భుత శక్తిని నెరపుటకైనా, ఆశ్చర్య కార్యములొసగుటకైనా, అద్భుత శక్తిని నెరపుటకైనా, ఆశ్చర్య కార్యములొసగుటకైనా ఆ యేసు రక్తానికే సాధ్యమే, సాధ్యమే, సుసాధ్యమే. అన్నీ సాధ్యమే మన యేసుకు, అన్నీ సాధ్యమే. హల్లెలూయా. మన యేసుకి ఏమైనా అసాధ్యం అనేది ఏదన్నా ఉందండి? అన్నీ కూడా సాధ్యమే కదా. మరి మనందరికీ తండ్రియు మన రక్షకుడును మన ప్రియ ప్రభువగు శ్రీ యేసుక్రీస్తు శుభనామమున మీ అందరికీ కూడా ఉదయకాలము ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నానండి. మరి శూన్యములో చిక్కుపడిపోయారంట ఇద్దరు ఆస్ట్రోనాట్స్, సునీత విలియమ్స్ మన ఇండియన్, అట్లాగనే బుచ్ విల్మోర్. ఇద్దరు కూడా మరి ఎనిమిది రోజులు ఉందామని వెళ్ళి మరి అక్కడే చిక్కుకుపోయి ఎనిమిది నెలల పైన. సో మరి ఎలా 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 అనని మరి ఒకసారి మరి మరలా పంపిస్తే స్పేస్కి ఒక షటిల్ అది మరి తిరిగి వచ్చేసింది. సో ఎన్ని నెలలుగా మరి చిక్కుపడిపోయినా మరి వారు మరి నిన్న ఇంకొక మరి రాకెట్ ద్వారా మరి స్పేస్లోనికి వెళ్ళి మరలా కూడా మరి వారికి మరి ఒక హోప్ అంటే ఆశను కల్పించారు. మరి వారు మరలా తిరిగి వస్తున్నారని మనందరం కూడా మరి శూన్యంలో నుంచి చిక్కుపడిపోయిన మరి ఇద్దరు మరి వారిద్దరిని కూడా మరి ప్రభు మరలా కూడా తీసుకురావటానికి కృపనిచ్చినందుకు మరి ప్రభువుని స్తుతిస్తూ, మరి అలాగనే మరి ఆయనకు అసాధ్యమైనది ఏదైనా ఉందా? లూకా సువార్తలో చూడండి, ఒకటి మొదటి అధ్యాయం ముప్పై ఏడో వాక్యం చెప్తుంది, ఏది కూడా అసాధ్యం అనేది లేదు ప్రభువునందు అని. అవునా? కాబట్టి మరి ఆకాశములు, భూమి, పాతాళము, మరి ఇవన్నీ కూడా ఆయనకు మరి అందులో ఎక్కడ చిక్కుపడిపోయినా అంటే ఎక్కడ ఉన్నా కూడా ఆయన అక్కడకు రాగలరు. అవునా అండి? మరి పాతాళపు శ్రమలు, పాతాళము వంటి బాధలు, పాపములు, మరి ఎన్నో అవరోధాల్లో ఉన్న మనల్ని మరి ప్రభు మరి తన చేతితో లాగి కాపాడి పాతాళము నుంచి కాపాడావయ్యా, అందుకనే నిన్ను నేను ప్రతిరోజు కూడా రాజా నా దేవా నిన్ను స్తుతిస్తాను అని మరి కీర్తనకారుడు కూడా రాశాడు. అవునండి? మరి అది ఎడారి వంటిదైనా, అది ఎటువంటి మరి ప్రదేశమైనా యేసుకు మరి అసాధ్యం అనేది లేదు. ఆయన బిడ్డలను ఆయన తప్పక రక్షించుకునే శక్తి కలిగిన తండ్రి. మరి నీళ్ల మీద నడిచిన దేవుడు మరి గద్దించగా ఆ యొక్క ఉరుములు, ఆ యొక్క తుఫాను, ఆ పీడన అంతా కూడా సద్దుమణిగి మరి ప్రభువుకు లోబడినట్లు కూడా శిష్యులందరూ చూసి ఆశ్చర్యపడిపోయారంట, ఎవరు ఇతను అని. అలాగనే మనము కూడా మన శ్రమల్లో, మన యొక్క కష్టముల్లో, మన పరిస్థితుల్లో తీవ్రమైన అనారోగ్యాలు, మరణపు బాధలు మరి ఎన్ని ఉన్నా కూడా వాటన్నిటిలో కూడా ఇతరులు మనం బయటకు వస్తూ ఉంటే ఏమంటారండి, ఎవరితను, ఎవరు వీరిని కాపాడుతున్నారు అని కదండి. కాబట్టి ప్రభువు అటువంటి శ్రమల గుండా మనల్ని ఎందుకు నడిపిస్తారంటే మనము ఆ యొక్క నిరీక్షణ విశ్వాసములో ఈయన తప్ప ఇంకెవరు కాదు అని మనము మరి గట్టిగా విశ్వాసంలో నిలబడటానికి, అలాగనే మన నిలబడితనంలో అంటే మన విశ్వాసములో, మన నిలకడలో మరి ఇతరులు చూచి ఇది ఆయన తప్ప, ఎవరండి ఆయన? ఆ ప్రభు తప్ప, ఎవరండి? ఆ నామము తప్ప, ఏదండి? ఆ యేసు ప్రభు నామము తప్ప అని మరి ప్రభువుని స్తుతించి మహిమపరుస్తానికి కదండి. కాబట్టి ప్రభువు నామము సదాకాలము మరి కీర్తింపబడునుగాక. ఆయన చేసే క్రియలు ఒక తరం వారేంటి, వెయ్యేళ్ల తరముల వరకు కూడా స్తుతింపదగినవి కదండి. ఆయన పరాక్రమ క్రియలను మనందరం కూడా ఎప్పుడు కూడా తరతరములు చెప్పుకొందుము.
మనుష్యులకు ఏదైనా అసాధ్యం ఉండవచ్చును, కానీ మరి ప్రభువునకు దేవునికి సమస్తము సాధ్యమే అని మరి ఎన్ని విషయాలలోనూ ప్రభు మనల్ని మరి మరి బలపరుస్తూ ఉంటారు. అవునండి. బండనే చీల్చగా జలములే పొంగెను, ఎండిపోయిన భూమిపై ఏరులై అవి పారెను. బండంటే ఎవరండి? బండంటే క్రీస్తేనని, నీ అండ తానేనని, మెండైన తన కృపలో నీకండగా నిలుచును. అన్నీ సాధ్యమే యేసుకు, అన్నీ సాధ్యమే. ఆయన ఆశ్చర్య కార్యములను మనము నిత్యము నిత్యము వివరించుకోవటానికి మరి ప్రభు మనల్ని ఏర్పరచుకున్నందుకు మరి మనం ఎంత ధన్యులమండి. అవునా? మరి అట్లాగనే మరి ఆయన దయాదాక్షిణ్యములు మన ఎడల కూడా మరి పాతాళమైన మరి ఎక్కడైనా కూడా మనల్ని అవి కనిపెడుతూ ఉన్నవి. అవి మనల్ని మరి అందుకోవటానికి అంటే ఆయన రక్షణకు మరి మనల్ని పాత్రులను చేస్తున్నాయి. కాబట్టి ఆయన నీతిని బట్టి మనము నిత్యము ఆయనను మహిమపరుస్తూ గానము చేసుకోవటానికి ప్రభు మనల్ని పిలుచుకున్నారండి. అవునా? మరి అట్లాగనే మరి మాధుర్యమైన జలముగా మారాను ప్రభు మార్చెను, మృత్యువు నుండి లాజరును మహిమాతముకై లేపెను, మన్నాను కురిపించగా ఆకాశమే తెరిచెను, మరణాన్ని ఓడించగా మృత్యుంజుడై లేచెను. అన్నీ సాధ్యమే యేసుకు, అన్నీ సాధ్యమే. ఇంకెక్కడైనా మనము మరి మన యొక్క లోపల హృదయంలో ఎక్కడైనా కటువుగా ఉండి మరి ఆ మార అంటారు చూడండి, అంటే అది ఎంతో చేదనమాట. అటువంటి హృదయాన్ని కూడా ఈ లోకం మార్చలేదు, కానీ మరి ప్రభు మార్చగలరు. ఆయన యొక్క తీయని, ఆయన యొక్క ఆత్మీయత మనల్ని ఎప్పుడు కూడా మరి ఆ చేదు వైపు మరల నడవకుండా మారుస్తుంది. అవునండి. మరి లాజర్ చనిపోతే వచ్చి మరి ఆ సమాధిని తెరిచి లాజరు బయటికి రమ్మంటే వచ్చిన ఆ క్షణాలను మరి ప్రభు మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అన్నీ సాధ్యమే దేవా, నీకన్నీయు సాధ్యమే దేవా, నీకు అసాధ్యం అనేది ఏదియు లేదని దేవా నీకు నాయన ప్రభువా ప్రణమిల్లి ప్రార్థించుకొంచున్నాం తండ్రి. నీ రక్తమునకు సమస్తము సాధ్యమే. యేసు రక్తమునకు జయము కలుగునుగాక. లోకానికి ఎంతటి నీ యొక్క ఆ రక్తము, ఆ మహిమ, ఆ యొక్క విమోచన, ఆ రక్షణ ఆనందము అనేది ప్రజలందరికీ కూడా తెలియపరచాలని తెలిసిన వారము మరి మా ప్రియమైన ప్రభు యేసుక్రీస్తు నామమున ఆ పరలోకపు తండ్రి నిన్ను అడిగి ప్రార్థించి వేడుకొనుచున్నాము దేవా. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అన్నీ సాధ్యమే యేసుకు, అన్నీ సాధ్యమే, అన్నీ సాధ్యమే మన యేసుకు, అన్నీ సాధ్యమే. అద్భుత శక్తిని నెరపుటకైనా, ఆశ్చర్య కార్యములో సగుటకైనా ఆ యేసు రక్తానికే సాధ్యమే, సాధ్యమే, సుసాధ్యమే.